షఫీ, ఆ షఫీ.
కొద్దిగా వెనక్కి. Okay sir.
Okay sir.
Morning, sir.
Okay sir.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఈరోజు మహనీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడంలో భాగంగా రాయదుర్గంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. గత సంవత్సరం ఎన్నికల కారణంగా రక్తదాన శిబిరాన్ని జరుపుకోలేకపోయినాం. ఈ సంవత్సరం యథాప్రకారంగా దాదాపు 2014 నుంచి ఏడోసారో ఎనిమిదోసారో మనం వరుసగా NTRవర్ధంతి సందర్భంగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఇలాంటి ఒక ఉదాత్తమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఎన్టీఆర్ ఆశయ సాధన, ఆపదలో ఉన్న పేదవాళ్లను ఆదుకోవాలని, ప్రాణాపాయ స్థితిలో ఉన్న మహిళలు కానీ లేదా ప్రమాదవశాత్తు గాయపడి అత్యవసరంగా రక్తం చేస్తారు. అట్లాగే కొన్ని మనకు అత్యవసర పరిస్థితుల్లో బళ్ళారికి వెళ్తా ఉంటారు కాబట్టి మన వాళ్ళు బళ్ళారి విమ్స్ ఆసుపత్రి వాళ్ళకు కూడా మనం కొన్ని రక్తం బాటిళ్ళు అందజేస్తా ఉన్నాం. మరి రాజకీయాల్లో ఒక పెను సంచలనం ఎన్టీ రామారావు గారు. 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చినా, 50 రూపాయలకే హార్స్ పవర్ మోటార్ విద్యుత్ మోటార్లకు మరి కరెంటు సరఫరా చేసిన, అట్లాగే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన, మాండలిక వ్యవస్థ ద్వారా పాలనా యంత్రాంగాన్ని పేదవాడి గుడిసె ముంగిట నిలబెట్టిన అది ఎన్టీ రామారావు గారికి సాధ్యమైంది. ఆయన వల్లనే బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లో రాణిస్తా ఉన్నారు, అభివృద్ధి చెందుతా ఉన్నారు. ఆ పరంపరను మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో కోటి సభ్యత్వాల మైలురాయిని మనం దాటగలిగామంటే ఇది ఒక రాజకీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ ఒక రికార్డు సృష్టించింది రాజకీయాల్లో అనే విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇలాంటి అనేక కార్యక్రమాలను చేసుకుంటూ ఆపదలో ఉన్న కార్యకర్తలను ఆదుకుంటూ ఆర్థికంగా, చదువు, విద్యాపరంగా వాళ్ళకు చేదోడు వాదోడుగా నిలుస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ పార్టీలో
పనిచేస్తున్నందుకు పార్టీ కార్యకర్తలుగా మనం ఎప్పటికప్పుడు గర్వపడుతూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆయనకు ఘన నివాళి అర్పించడం ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఈ రాష్ట్రంలో
పేదరికం లేని సమాజ నిర్మాణం సాధ్యపడినప్పుడే ఎన్టీ రామారావు గారికి మనం అసలైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం మనమందరము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు సాగుదామని, తెలుగుదేశం పార్టీని ఊరు వాడ పటిష్టం చేసుకుందామని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
సినిమాల్లో కథానాయకుడిగా, అట్లాగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సృష్టికర్తగా, రాజకీయాల్లో ప్రజానాయకుడిగా వెలుగొందిన మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్టీ రామారావు గారే రాజకీయాల్లోకి రాకపోతే ఈరోజు కూడా పేదవాడికి పట్టెడన్నం దొరికేది కాదు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు లభించేది కాదు, ప్రభుత్వ యంత్రాంగం పేదవాడి ముంగిట నిలబడేది కాదు. అట్లాంటి మహత్తర కార్యక్రమాలన్నింటినో మాండలిక వ్యవస్థను ఏర్పాటు చేశారు. 2 రూపాయలకే కిలో బియ్యం అందజేశాడు పేదవాడికి, కట్టుకోవడానికి జనతా వస్త్రాలు ఇచ్చాడు. ముఖ్యంగా రైతులను ఆదుకోవడానికి 50 రూపాయలకే పంపు సెట్లకు మరి విద్యుత్తు సరఫరాను చేసిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆయన రాజకీయాల్లో ప్రారంభించిన అనేక కార్యక్రమాలు, పేదవాడికి పక్కా ఇళ్ల నిర్మాణం కానీ, అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల భాగస్వామ్యంతో తెలుగు గ్రామీణ క్రాంతి పథం పేరుతో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, రోడ్లు, సిమెంట్ రోడ్లు, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేయడం కానీ, అనేక వినూత్న కార్యక్రమాలకు, సంచలన నిర్ణయాలకు కేంద్ర బిందువుగా రాజకీయాల్లో ఉన్న ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన ఆ సంక్షేమ శ్రేయోరాజ్య స్థాపన కోసం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్విరామంగా కృషి చేస్తూ ఉంది.
చంద్రబాబు నాయుడు గారు సంక్షేమానికి అభివృద్ధిని జోడించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పరుగులు పెట్టిస్తా ఉన్నాడు. పెట్టుబడులను ఆకర్షించి 20 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి నాయకులు అరుదుగా దొరుకుతారు. నందమూరి తారక రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ రాజకీయాల్లో అరుదుగా లభించే ప్రజల ఆస్తి వీళ్ళు. ప్రజల క్షేమం కోసం అహోరాత్రాలు శ్రమించే ఓర్పు నేర్పు ఉన్న నాయకులు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శనంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం పనిచేస్తున్నందుకు గర్వపడతా ఉన్నాం. ఎన్టీ రామారావు గారి ఆశయ సాధన కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరింత విస్తృతంగా పనిచేస్తామని, అట్లాగే ఎన్టీఆర్ ఆశయ సాధనలో భాగంగా పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం P4 విధానంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్న తీరు ప్రపంచంలోనే సంక్షేమానికి, సగటు కుటుంబ ఆర్థిక సామాజిక అభివృద్ధికి ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఇట్లాంటి అనేక కార్యక్రమాల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి, ప్రతి కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఈ 5 సంవత్సరాల కాలంలో బృహత్తరమైన కృషి సాగుతుందని కూడా నేను మనవి చేస్తూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహాయంతో దాదాపు 40,000 కోట్ల రూపాయలు ఇప్పటికే 3 కార్యక్రమాలకు కేంద్రం సహాయం చేసింది. ఒకవైపు అమరావతి, మరోవైపు పోలవరం, ఆంధ్రుల హక్కుగా పిలుచుకునే విశాఖ ఉక్కు, వీటన్నిటికీ కేంద్ర ప్రభుత్వం ఉదారంగా అందిస్తున్న సహాయం వల్ల మళ్ళా ఈ రాష్ట్రం నిలదొక్కుంటా ఉంది. వెంటిలేటర్ పైన జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలబెడితే, ఈరోజు కేంద్రం ఇస్తున్న ఆక్సిజన్తో మళ్ళా ఈ రాష్ట్రాన్ని ఆరోగ్యవంతంగా ఆర్థిక పరిపుష్టిని కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చేస్తున్న కృషి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడానికి దోహదం చేస్తుందని నేను ప్రకటిస్తా ఉన్నా.
Okay, thank you. ఇట్లే పెట్టుకో, ఈడ ఫోటో చూడండి. ఇట్లే పెట్టుకో, వీడియో కూడా ఏ ఫోటో.